మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కొత్త క్యాబినెట్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత శాఖలు కూడా కేటాయించారు నారా చంద్రబాబు నాయుడు గారు. కొద్దిసేపటి క్రితమే శాఖలను కేటాయిస్తూ ఆదేశాలు ఇచ్చారు. మరి ఏలూరు జిల్లా అంటే ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా సంబంధించిన ఇద్దరు మంత్రులకి, రెండు జిల్లాలకి రెండు శాఖలు, ఇద్దరు మంత్రులు. మరి ఈ జిల్లాకి మరి నూజివీడు నుంచి గెలుపొందిన కొలుసు పార్థసారథి గారు మాజీ మంత్రి, గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. మరి ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో మంత్రిగా, క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు శాఖలు కూడా కేటాయించిన నేపథ్యంలో కొలుసు పార్థసారథి గారికి గృహ నిర్మాణ శాఖ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ, ఈ రెండు శాఖలు మరి పార్థసారథి గారు కేటాయించారు. అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారికి జల వనరుల శాఖ, ఇరిగేషన్ శాఖ మంత్రి. ఇంతకుముందు అంబటి రాంబాబు గారు నిర్వర్తించారు ఆ శాఖని. ఇప్పుడు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి జల వనరుల శాఖ చాలా కీలకమైన శాఖ. ఇవాళ పోలవరం ప్రాజెక్టు చాలా కీలకం. మరి పోలవరం మీద చాలా సందర్భాల్లో మరి నిమ్మల రామానాయుడు గారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆ రోజు పోలవరం ప్రాజెక్టుని సందర్శించి చాలా సందర్భాల్లో పోలవరం రైతులతో మాట్లాడటం జరిగింది. అదేవిధంగా ఏమైతే పోలవరం ప్రాజెక్ట్ పరిధిలో ఉన్న గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో గిరిజనులతో కూడా మాట్లాడి వారికి గవర్నమెంట్ నుంచి రావాల్సిన సహకారం, సహాయం కూడా పొందే విషయంలో తన వంతు ప్రయత్నం చేశారు నిమ్మల రామానాయుడు గారు, ఆ రోజున టీడీపీ ఎమ్మెల్యేలందరూ కూడా. మరి ఇప్పుడు చాలా కీలకంగా ప్రభుత్వానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇరి పోలవరం ప్రాజెక్టుని చాలా కీలకంగా చంద్రబాబు గారు తీసుకుని సెవెంటీ టూ పర్సెంట్ దాదాపుగా పనులు పూర్తి చేయించగలిగారు. గత ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడ కూడా ముందుకు సాగిన దాఖలాలు కనిపించకపోవడం, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నాను నేను సామెతలో ఉండడం వల్ల ఇవాళ జనవనరుల శాఖ అంటే ఇరిగేషన్ శాఖ మంత్రిగా డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి ఇవ్వడం వల్ల ఈ జిల్లాలో ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా పరిధిలో ఉన్న ఈ పోలవరం ప్రాజెక్టుని మరింత అంటే టీడీపీ గవర్నమెంట్ హయాంలోనే పూర్తి చేయాలనే సంకల్పంతో చంద్రబాబు గారు జలవనరుల శాఖ మంత్రి పదవిని మరి సీనియరు అంటే మూడుసార్లు ఎమ్మెల్యేగైన సీనియరు, అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి నిమ్మల రామానాయుడు గారు కేటాయించారు. మరి పార్థసారథి గారు కూడా గతంలో విద్యాశాఖ చేశారు, ఇప్పుడు గృహ నిర్మాణ శాఖ. మరి ఆంధ్రప్రదేశ్లో ఇవాళ చాలామంది పేద మధ్యతరగతి కుటుంబాలు ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్న రోజులు. మరి గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలు అని చెప్పి ఇల్లు ఇచ్చారు, మరి అక్కడ స్థలాలు ఇచ్చారు కానీ ఇళ్ల నిర్మాణం జరగలేదు. మరి వాళ్ళు చాలా కీలకమైన బాధ్యతలు సా పార్థసారథి గారి మీద ఉంది. ఎందుకంటే గృహ నిర్మాణం అనగానే ఇవాళ చాలా వరకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ప్రజలకి సామాన్యుడికి గూడు గూడు గుడ్డ ఉండాలి, ఉండడానికి నివాసం ఉండాలి, తినడానికి తిండి ఉండాలనేది ఎన్టీఆర్ గారు ఆ రోజు ఏమైతే నినాదం చేశారో మరి వాళ్ళు ఈ గృహ నిర్మాణ శాఖ అనేది పేదలకి చాలా అవసరం. వల్ల మరి గృహ నిర్మాణ శాఖ చాలా కీలకంగా మారిన నేపథ్యంలో ఒక సీనియర్గా మాజీ మంత్రిగా పార్థసారథి గారు కేటాయించడం పట్ల మరి వాళ్ళ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ చాలామంది ఇవాళ ఈ యొక్క గృహాలు నిర్మాణానికి ఎదురు చూస్తున్నారు. ఇవాళ ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారం సహాయం ఉంటుందని ఎదురు చూస్తున్నారు. కాబట్టి చాలా కీలకమైన శాఖ గృహ నిర్మాణ శాఖని పార్థసారథి గారు ఇచ్చారు. అంతేకాకుండా సమాచార పౌర సంబంధాల శాఖ, మరి ఇవాళ రాష్ట్రంలో ఇవాళ సమాచార పౌర సంబంధాల శాఖ అంటే ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకంగా మారింది. మరి ప్రభుత్వం తరపున ఎలాంటి సమాచారాన్ని ప్ర ప్రజలకు తెలియపరచాలన్నా, మీడియా ద్వారా ప్రజలకు తెలియపరచాలన్నా, అదేవిధంగా మీడియాతో సత్సంబంధాలు ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీడియా సంస్థలతో మంచి సత్సంబంధాలు కొనసాగాలి. మరి ఆ విధంగా సమాచార శాఖ మంత్రిగా మరి ఆయన ఒక విద్యావంతుడు, బీటెక్ చేసిన విద్యావంతుడు కాబట్టి ఖచ్చితంగా సమాచార శాఖలో ప్రభుత్వ పరంగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని ప్రజలకు చెప్పాలి, దానికి కొంత అవగాహన కావాలి. మరి చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ నిర్ణయాలను తీసుకుంటారు, క్యాబినెట్లో తీసుకున్న కీలక అంశాలని ప్రజలకు వివరించాలి త్రూ the media ద్వారా, సమాచార శాఖ ద్వారా ఎప్పటికప్పుడు ప్రచారం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నిన్న మీడియాలో కూడా తిరుపతిలో మాట్లాడుతూ చెప్పారు, మీడియాకి చాలా పని ఉండబోతుంది రానున్న రోజుల్లో, ఖచ్చితంగా కొత్త మార్పులు చూడబోతున్నారు, కొత్త కొత్త ఆలోచనలతో ముందుకెళ్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలకి మేము ఏం చేసాము, గత విధానాలు ఏంటి, టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు చేయబోయే విధానాలు ఏంటి, కొత్త విధానాలు ప్రజలు తీసుకెళ్ళాలి, మేము చేసే ప్రతిదీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలంటే మీడియా సహకారం కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో అన్నారు. అదేవిధంగా ఇప్పుడు సమాచార శాఖ మంత్రి గారు పార్థసారథి గారి మీద కూడా ఈ కీలకమైన బాధ్యతలు ఉంటాయి. ప్రతినిత్యం మీడియాతోనే కోఆర్డినేట్ చేసుకోవాలి, మీడియా ద్వారా ఎప్పటికప్పుడే సమాచారాన్ని ప్రభుత్వం చేసే కార్యక్రమాలను వివరించాలి. కాబట్టి ఈ రెండు శాఖలు మంత్రిగా పార్థసారథి గారికి కేటాయించారు ఒక ప్రగాఢమైన నమ్మకంతోనే ప్ర సారథి గారి మీద. అదేవిధంగా జలవనరుల శాఖ, పోలవరం పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ కీలకంగా మారిన అమరావతి ఒకటైతే రెండోది పోలవరం ప్రాజెక్టు, మరి దానికి కూడా కీలకమైన శాఖ మంత్రికి ఈ జిల్లాకి ఇచ్చారు. అంటే గోదావరి జిల్లాల్లో ఈసారి టీడీపీ కూటమికి ప్రజలు భారీగా వన్ సైడ్గా పట్టం కట్టడంతో శాఖలు కూడా చంద్రబాబు నాయుడు గారు కీలకంగా ఆలోచించి ఈ జిల్లాలకు చెందిన మంత్రులకి కీలకమైన బాధ్యతలు అప్పచెప్పారు. ఖచ్చితంగా ఈ శాఖలు నిర్వర్తించడం అంటే ఒక విధంగా సమర్థతకే నిదర్శనంగా కావాలని కావాలనే పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇద్దరు కూడా విద్యావంతులు కాబట్టి ఖచ్చితంగా ఈ శాఖలకి న్యాయం చేయగలరు, ఈ శాఖలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారని చెప్పి ఆశిద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.